మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయుర్దాయం మొట్టమొదటిగా కావాలి. ఎవరైనా సరే పిల్లలు పుట్టారనుకోండి, అప్పుడు మనం ఆలోచించేది ఏంటంటే ఫస్ట్ చూడాల్సింది వీడి ఆయుర్దాయం ఎంత ఉంది అని చూడాలి. ఆయుర్దాయం లేకుండా వీడి ధనరేఖ చూసి మురిసిపోవడం, మనం తర్వాత వీళ్ళకి ఎంతమంది పిల్లలు వస్తారు, ఎంతమంది పిల్లలు వస్తారు, ఇవన్నీ ఏం ఉపయోగం ఉండవు. అలాగే మనం ఎవరికైనా సరే మనం వివాహాలు, మన పిల్లల్ని వివాహాలకు ఇచ్చి చేసేటప్పుడు అవతల వాళ్ళ యొక్క ఆయుర్దాయ రేఖ ఏ విధంగా ఉంది అన్నది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇప్పుడు మామూలుగా అసలు ఫస్ట్ ఈ యొక్క ఆయుర్దాయం రేఖ, ఈ హృదయ రేఖ ఏ విధంగా ఉందో ఉండాలి, మనకి ఈ ఎక్కువ కాలం బ్రతకాలండి అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ చెయ్యి ఉంది మనకి, దీంట్లో ఈ యొక్క ఇది ఆయుర్దాయ రేఖ, ఆయుష్య రేఖ. ఈ ఆయుష్య రేఖ చాలామందికి పొడుగ్గా ఉండాల్సినటువంటి అవసరం లేదు, కొంతమందికి పొట్టిగా ఉంటుంది. పొట్టిగా ఉంటే మరి వాళ్ళు చిన్నప్పుడు చచ్చిపోతున్నారా? అలా కాదు. దాన్ని సపోర్టింగ్ లైన్స్ అనేటటువంటి కుజరేఖ, ఇదిగో ఈ కుజరేఖ, కుజ మౌంట్ నుంచి వచ్చినటువంటి రేఖలు ఉంటాయి. వీటి వల్ల మనకేమవుతుందంటే ఈ యొక్క ఆయుర్దాయాన్ని ఇది పెంచుద్ది. ఈ యొక్క గండాలు అనేటటువంటివి అవి దాటుకొని మనం ముందుకి పైకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క హృదయ రేఖని, ఈ యొక్క ధనరేఖని, ఈ యొక్క ఆయుష్ రేఖని కనుక మనం చూసుకుంటే మనం ఇంక్లైన్డ్గా ఉంది, ఒక థర్టీ డిగ్రీస్ ఇంక్లినేషను, నలభై ఐదు డిగ్రీల ఇంక్లినేషను, అరవై డిగ్రీల ఇంక్లినేషను ఈ విధంగా ఉంది. వీలున్నంత వరకు ఈ యొక్క శిరోరేఖ పొడుగ్గా ఉండాలా. మరి అందరికీ పొడుగ్గా ఉండదు కదా, మేధస్సుని బట్టి ఉంటుంది, అలా వాళ్ళు ఆలోచించే ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది పొట్టుకుంటుంది, బ్రైట్నెస్ పనులు చేస్తారు. ఈ రేఖ కనుక థర్టీ డిగ్రీస్ ఇంక్లినేషన్లో కనుక మనకి ఈ ఆయుష్ రేఖతో ఉంటే కనుక మనం ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మాకు మనకి మినిమమ్ డెబ్భై సంవత్సరాలైనా సరే మనం ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇవి అలాగే ఈ యొక్క ఆయుష్ రేఖ మీద ఖండన ఖండించకుండా ఉండాలి. ఏవైనా అప్పుడు మీకు ఏదైనా రేఖ మిమ్మల్ని ఇలా కట్ చేస్తుంది అనుకోండి, లేకపోతే ఇలా క్రాసులు ఉన్నాయనుకోండి ఆయుష్ రేఖని, అది మన ఆయుష్ రేఖ మన ఆయుర్దాయం మీద ప్రభావాన్ని తీసుకొస్తుంది అనమాట.
అలాగే ఈ యొక్క శుక్రుడి యొక్క మౌంట్ కూడా చాలా చక్కగా ఉండాలి. శుక్రుడి మౌంట్ మనకి తక్కువగా ఉండి శుక్రుడు బాగుండకుండా ఉంటే మనం జీవించినంత కాలం కూడా ఆనందంగా, సంతోషంగా, ప్లెజర్గా మనము జీవించాలి. చాలామందిని మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ శుక్రగ్రహ మౌంట్ బాగా ఉండి ఆయుర్దాయ రేఖ, ఈ యొక్క హృదయ రేఖ మనము ఒక నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉన్నటువంటి వాళ్ళని నేను చూశాను. వాళ్ళు మోక్షం కోసం ప్రయత్నించండి అని మనం అంటే మాకెందుకంటే మోక్షం, మేము లైఫ్ని ఎంజాయ్ చేస్తామండి, అది అసలు చచ్చిపోయిన తర్వాత లైఫ్ ఉందో లేదో అనేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలా ఉన్నవాళ్ళు అంటే అది దానికి కారణం ఏంటంటే శుక్రుడు బలోపేతమై శుక్రుడు మంచి బలంగా ఉండడం, నలభై ఐదు డిగ్రీల్లో అమౌంట్ ఉండడం వల్ల శుక్రుడు అంటే ఎంతసేపు ప్లెజర్సు, లగ్జరీసు కాబట్టి వీళ్ళు లగ్జరీఫుల్గా లైఫ్ జీవితం గడపాలి అనేటటువంటి ఆలోచనలతో ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఆయుష్ రేఖ పైన ఏదన్నా నల్లని మచ్చలు కానీ, అలాగే ఏదన్నా స్టార్స్ మరి పడ్డం కానీ, క్రాసులు పడ్డం కానీ ఇలాంటివి కనుక, లేకపోతే అలాగే ఈ యొక్క హృదయ రేఖ నుంచి ఏదైనా గీత వచ్చి దాన్ని ఖండించడము, అది ఇంటర్సెక్ట్ చేయడము, ఈ విధంగా కనుక జరిగినట్లయితే ఆయుర్దాయం మనకి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సంపూర్ణమైనటువంటి మనిషికి ఆరోగ్యం అనేటటువంటి తెచ్చిపెట్టేటటువంటి జీవితరేఖ, హృదయం, ఈ యొక్క శిరోరేఖ చక్కటి తెలివితేటలతో మంచి హైజెనిక్ అలవాట్లతో మనం ముందుకెళ్తే ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఈ హృదయ రేఖ తర్వాత ఈ యొక్క ఆయుర్దాయ రేఖ మనకి ఈ విధంగా ఈ మన ఆయుర్దాయాన్ని చూపించడం, ఎస్టిమేట్ వేయించడానికి అవకాశం కల్పిస్తుంది.